jangareddigudem మున్సిపాలిటీ నందు మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అధ్యక్షతన బడ్జెట్ సమావేశం బుధవారం నిర్వహించగా 2026-27 సంవత్సర అంచనా బడ్జెట్ ను కమిషనర్ కొమ్మినేని వెంకటరమణ ఆధ్వర్యంలో ఏఈ సోమరాజు ప్రవేశపెట్టారు. ప్రారంభ నిల్వ 3,21,69,265 రూపాయలు ఉండగా ముగింపు నిల్వ 66,13,115 రూపాయలు ఉన్నట్లు తెలియజేశారు. అదేవిధంగా పన్నుల రూపంలో 7,08,31,650 రూపాయలు, స్టాంప్ డ్యూటీ 1,70,00,000, వేలాలు అద్దెల రూపంలో 38,30,000, ఫీజులు యూజర్ ఛార్జీలు 2,76,25,200 రూపాయలు, ఇతర ఆదాయంలు 1,21,66,500 రూపాయలు, మూలధన ఆదాయం గ్రాంట్ల రూపంలో 13,57,00,000 రూపాయలు కాగా జీతాలు, పరిపాలన ఖర్చులు, నిర్వహణ ఖర్చులు, కార్యకలాపాలు, ఇతర ఖర్చులు, మూలధన వ్యయం మొత్తం 29,93,22,615 రూపాయలుగా ఉన్నట్లు తెలియజేశారు. అయితే బడ్జెట్ సమావేశంలో jangareddigudem మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఏకైక ఇండస్ట్రీగా ఉన్న నవభారత్ పామాయిల్ ఫ్యాక్టరీ చెల్లించే శిస్తు పట్టణ పరిధిలో అభివృద్ధికి వెచ్చించేలా చర్యలు తీసుకోవాలని సీనియర్ కౌన్సిలర్ అచ్చిరాజు కోరారు. సెంట్రల్ గ్రాంట్ నుంచి వచ్చిన నిధులతో పామాయిల్ ఫ్యాక్టరీ ఎదురుగా ఫ్యాక్టరీ అభివృద్ధికి రహదారి నిర్మించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిధులు పట్టణ అభివృద్ధికి వెచ్చించాలే గాని వారు చెల్లించిన శిస్తు వారు ఫ్యాక్టరీ అభివృద్ధికి ఖర్చు చేయడంపై ప్రశ్నించారు. దీంతో మున్సిపల్ కమిషనర్ కొమ్మినేని వెంకటరమణ వివరణ ఇస్తూ jangareddigudem బైపాస్ నుంచి పామాయిల్ ఫ్యాక్టరీ మీదుగా శ్రీనివాసపురం వెళ్లే రహదారి వైపు బీటీ రహదారిని నిర్మించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు, మిగిలిన కౌన్సిలర్లు పాల్గొన్నారు.
వివరాలు కూడా చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అసలు ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, దేని నుండి ఎంత అమౌంట్ వస్తుంది మనకి రాబడులు తెలియజేస్తుందిగా గౌరవ అధికారులకి చెప్తున్నాం సందర్భంగా.
చైర్మన్ గారు అన్నట్టు సార్, మనకు ఏవైతే ఇండస్ట్రీస్ అంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉన్నాయి కానీ పెద్ద industries only palm oil factory ఒకటే ఉంది, నవభారత్ ఇండియా. దానికి సంబంధించిన మనకు ప్రజెంట్ ట్రేడ్ లైసెన్స్ కడుతున్నారు, దాంతో పాటు ప్రాపర్టీ ట్యాక్స్ ఒక 40 లక్షలు కడుతున్నారు. దాన్ని లాస్ట్ ఇయర్ 2,50,00,000 పెట్టేసి ఒక ప్లాన్, బిల్డింగ్ ప్లాన్ పెట్టుకున్నారు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి. మనకు డబ్బులు వచ్చాయి కానీ ఓడాకి వెళ్ళిపోయింది ప్లాన్. వాళ్ళ ఆధ్వర్యంలో ఇంకా అప్రూవ్డ్ షార్ట్ ఫాల్ వచ్చింది. నేను మొన్న రీసెంట్ గా కూడా వెళ్ళాము, మిగతా దానికి కూడా కంప్లీట్ అయిపోయింది ట్యాక్స్ వేయాలని. దానికి ఈ మంత్ ఎండింగ్ లోపల మీరు వేసేసుకోండి, ప్రాబ్లం లేదు, మాకు వచ్చేస్తుంది. ఎందుకంటే అది వేయడం వల్ల ఒక 15 నుంచి 20 లక్షలు ఓన్లీ యూసీ ఛార్జెస్ వస్తుంది మనం ఇప్పుడు వేస్తే. కాబట్టి ఎట్లా ఈ ఇయర్ లోనే వస్తుంది కాబట్టి మీరు వేసేసుకోండి, యూసీ ఛార్జెస్ తగ్గిపోతుంది, మాకు అప్రూవ్ అయిపోతుంది. మేము 2,75,00,000 కట్టాము స్టాంప్ డ్యూటీ అదే బిల్డింగ్ అని చెప్పారు.
jangareddigudem మున్సిపాలిటీ కార్యాలయం నందు బడ్జెట్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చకు వచ్చాయి. ఈ సందర్భంగా కౌన్సిలర్ కరటూరి రమాదేవి మాట్లాడారు. తమ కౌన్సిల్ ఆధ్వర్యంలో డంపింగ్ సమస్యలను పరిష్కరించలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. jangareddigudem పట్టణంలో గ్రీనరీని అభివృద్ధి చేయడంలో వెనుకబడిపోయామని భావోద్వేగానికి గురయ్యారు. డంపింగ్ యార్డు స్థలాన్ని సమకూర్చే అవకాశం ఉన్నప్పటికీ సద్వినియోగం చేసుకోలేకపోయినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై మున్సిపల్ కమిషనర్ కొమ్మినేని వెంకటరమణ మాట్లాడుతూ డంపింగ్ యార్డ్ నందు పెద్ద పెద్ద గుట్టలు గుట్టలుగా ఉన్న చెత్త చెదారాలను తొలగించామని, రహదారిపైకి చెత్త రాకుండా గోడ నిర్మాణం సైతం చేపడుతున్నట్లు తెలిపారు. అంతేకాకుండా డంపింగ్ యార్డు స్థలానికి సంబంధించి కోర్టు పెండింగ్ లో ఉందని అన్నారు.
చేశాం మేడం.
సరే, గత 5 సంవత్సరాల్లో
అదే మేడం, అంటే ఇయర్ దాదాపు మనం దీనికి ఒక 20 లక్షలు కేటాయించాం మేడం. ఇయర్ లో ఇది రెడీ అయిపోతుంది. ప్లస్ సాయిబాబా దానికి ఒక 5 లక్షలు కేటాయించాము. అల్లూరి సీతారామరాజు పార్క్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆల్రెడీ 6 లక్షల రూపాయలు మనం టెండర్ తీసాము. రైజ్ ఆపరేషన్కి వచ్చింది. దాంతో పాటు ఇన్స్టలేషన్ 3 లక్షలు అంటే 9 లక్షల రూపాయలు. 9 లక్షల రూపాయలు దీనికి ఒక 20 లక్షల రూపాయలు, 30 లక్షలు, 30 లక్షలు ప్లస్ సాయి బాలాజీకి ఒక 5 లక్షలు ఇచ్చాము. 35 లక్షలు ఇచ్చాము మేడం. ఇప్పటికే 35 లక్షలు ఇచ్చాము.
సరే, అల్లూరి సీతారామరాజు అది క్షత్రియ సేవా సంస్థ డెవలప్ చేస్తున్నారు.
క్షత్రియ సేవ
వాళ్ళు నిధులు సమకూర్చుకుని చేయరంటారు.
అంటే ఇప్పటి వరకు వాళ్ళే చేశారు మేడం. అంటే మనం కూడా కొద్దిగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు మీటింగ్లు పెట్టేస్తే సరే యాక్సెప్ట్ చేశారు. 6 లక్షల రూపాయలు చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇచ్చారు. అది టెండర్ చేశాము. దాని ఇన్వెస్టిగేషన్ కు దాని ప్లాట్ఫామ్ కావచ్చు, మిగతాది చేయడానికి మళ్ళీ ఒక 3 లక్షల రూపాయలు ఆల్రెడీ మన కౌన్సిల్లో ఆమోదించారు.
దయచేసి ఎవరు పార్టీల వైపు నుంచి రావట్లేదండి ఇక్కడ. అంటే నేను మాత్రం మాట్లాడేది ఒకటి, ప్రజలు అనేది వాళ్ళు రాలేక ఈ ప్లేస్ మనం పంపించారు. ఆ వార్డుల తరపున ప్రతినిధులుగా మాత్రమే మనం ఇక్కడ వచ్చాము. కానీ ప్రతి ఒక్కటి మన జవాబుదారితనంలోనే వర్క్ చేయాలి. అంటే యాక్చువల్గా పార్క్లోనే నేను ఎలీజా గారు వచ్చిన స్టార్టింగ్ లో అడగటం జరిగిందండి. ఊరికి ఎంత లేదని ఇంత పాపులేషన్ ఉన్నప్పుడు 5 నుంచి 6 పార్కులు ఉండాలి. ఎందుకంటే మానసిక ఉల్లాసం అనేది వాళ్ళు స్ట్రెయిన్ అయినప్పుడు ఆ పార్క్ వెళ్ళి ఆ పిల్లల్ని తీసుకెళ్లి కూర్చోబెట్టుకోవడం వల్ల వాళ్ళు మానసికంగా డెవలప్ అవుతారు. చాలాసార్లు అడగటం జరిగింది. కానీ నిజంగా ఇంత అమౌంట్ కేటాయించినట్టు నాకు తెలియదు. కానీ ఇప్పుడు కమిషనర్ గారు చెప్పారు కాబట్టి నిజంగా ఇది ఆనందదాయకం. ఇలాగే ఇంకా చాలా ఉన్నాయండి మనకి. డంపింగ్ యార్డ్ అనేది చాలా సార్లు అడిగింది. సరే, తర్వాత ఎప్పుడో జరిగేది కదా, దానికి 2 acres land కొనండి. మనం ఎన్నో ఖర్చులు చేస్తున్నాం. 2 acres land కొని పర్మనెంట్ గా దానికి సొల్యూషన్ ఇవ్వండి అని అడిగి రోజులు చాలా ఉన్నాయండి. కానీ ఇంతకాలం మనం దాన్ని చేయలేకపోయాము. మున్సిపాలిటీ అనేది jangareddigudemకి హార్ట్ లాంటిది. మేమంటారా ఈ రోజు వస్తాము, రేపు వెళ్ళిపోతాం, ఇంకో మంత్ లో వెళ్ళిపోతాము అనేది నిజంగా బాధాకరంగా అనిపిస్తుంది. కానీ ఊరికి ఎంతో చేయగలిగి చేయలేకపోయామే అనే బాధ మాత్రం మనసుని పీడించేస్తుందండి. ఇంకా చెప్తున్నాను సార్, డంపింగ్ యార్డ్ చేయలేకపోయాము. ఇంకొకటి గ్రీనరీని డెవలప్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆలోచనతో వెహికల్స్ ఇచ్చారు. మనం ఇంకా పుష్కాట్లోనే ఉన్నాం. ఆ వెహికల్స్ రిపేర్ చేయించి నిజంగా నేను సిటీస్కి వెళ్తే వాళ్ళు అవేర్నెస్ కల్పిస్తూ మైక్లు పెట్టి పాలిథిన్ వాడొద్దు, ఇలా చెత్త విరిగేయమండి అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేసి సిటీస్ లో రన్ అవుతుంటే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. కానీ మన jangareddigudemలో మనం అది చేయలేకపోతున్నాం. ఇలా ఎన్నో కార్యక్రమాలండి. నేను రావడమే ఫస్ట్ అడిగాను, మేడం మీరు సిటీ కేబుల్ వాళ్ళ ద్వారా ఏ ఆదివారమో ఒక అరగంట అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టించండి. ఎందుకంటే jangareddigudemలో టౌన్ ప్లానింగ్ అస్సలు బాగాలేదండి. జరిగిపోయింది మనం ఏమీ చేయలేము. కానీ మనం అవేర్నెస్ కల్పిస్తే మున్సిపాలిటీకి 10% వాళ్ళు వదిలిపెడతారు. మనం ఏం పట్టుకెళ్ళిపోం కదండి, మనకి ఇచ్చారు కదా వాళ్ళు. అలాగే చాలా బిల్డింగ్స్ సెట్ బ్యాక్స్ లేవు. ఇలాంటివన్నీ అవేర్నెస్ కల్పించండి. ఒక వారం టౌన్ ప్లానింగ్ మాట్లాడితే ఒక వారం వచ్చి శానిటేషన్ మాట్లాడి, కొన్ని ఏరియాస్ లో అయితే రోడ్డు మీద వాటర్ వదిలేసి అలాంటి వాళ్ళకి మనం ఇంకుడు గుంటలు అనేది చెప్పి వాళ్ళతో చేయిస్తే రోడ్డు మీద వాటర్ వదలడం మూలంగా దోమలు పెరిగి వాళ్ళ హెల్త్ కండిషన్స్ పాడైపోతుంది. ఇలాంటివన్నీ మనం అవేర్నెస్ కల్పించలేకపోయాం మేడం. నిజంగా 1 మంత్ లో వెళ్ళిపోతున్నాము, ఇలాంటి ఏమీ చేయలేకపోయామనే బాధ నాకైతే నిజంగా చాలా ఎక్కువ ఉందండి.
రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలోనూ చేయని విధంగా jangareddigudem కౌన్సిల్ ఆధ్వర్యంలో పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని, అభివృద్ధి విషయంలో విమర్శలు సద్విమర్శలు చేసుకుంటూ పోటాపోటీగా ముందుకు వెళ్లామని సీనియర్ కౌన్సిలర్ చిటికల అచ్చిరాజు తెలియజేశారు. ఎక్కడా లేని విధంగా మున్సిపాలిటీ నిధులతో ప్రధాన రహదారులను అభివృద్ధి చేశామని, డ్రైనేజ్ నిర్మాణాలను చేపట్టామని, పార్కులను అభివృద్ధి చేశామని, పన్నులు వసూలు చేయడంలో మున్సిపాలిటీ అధికారులు ప్రజలు పూర్తి స్థాయిలో సహకరించారని అన్నారు. ప్రధాన సమస్యలుగా దీర్ఘకాలికంగా ఉన్న పనులు చేయడానికి ఎదురయ్యే ప్రతిఘటనలను సవరించుకుంటూ ముందుకు వెళ్లడానికి కొంత సమయం పడుతుందని, అయినప్పటికీ అధికారుల సమన్వయంతో ముందుకు వెళ్లామని గుర్తు చేశారు.
ఈ కౌన్సిల్ బోర్డులో మనం అందరం ఉన్నాం. jangareddigudem చరిత్రలో చైర్మన్ గారి సహకారం కానీ, వైస్ చైర్మన్ సహకారం కానీ, గౌరవ సభ్యుల సహకారం కానీ, కోఆప్షన్ సభ్యుల సహకారం కానీ, అలాగే అధికారుల సహకారం కానీ, ఇలాంటి యొక్క అభివృద్ధి jangareddigudemలో ఈ బోర్డులోనే చిరస్థాయిగా నిలబడద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకి రాష్ట్రం మొత్తం మీద సుమారుగా 92, 95 మున్సిపాలిటీలు ఉన్నాయి, నగర పంచాయతీ సహా. అలాగే 8, 11 కార్పొరేషన్స్ ఉన్నాయి. చాలా మీటింగ్లో కూడా చైర్మన్ దగ్గరికి వెళ్ళి, పోడియం దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేసి ఈ యొక్క ఎజెండా పేపర్స్ కూడా చింపేసి బయట వేయించి మున్సిపాలిటీ ఆవరణలోనే ధర్నాలు చేసే పరిస్థితులు చాలా చూసాం మనం. కానీ jangareddigudem పట్టణం ఉన్నటువంటి ఈ యొక్క మున్సిపాలిటీ యొక్క ఈ యొక్క బోర్డులోనే నిజంగా రాష్ట్రానికే మనం ఆదర్శంగా నిలబడ్డామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి విషయంలోనే మనం పోరాడడం తప్ప వ్యక్తిగతంగా ఎవరు కూడా దూషణ భావంతో మాట్లాడలేదు. నిజంగా ప్రజలు కూడా చాలా గమనిస్తున్నారు. ఈ యొక్క బోర్డు అంతా కూడా అభివృద్ధి విషయంలోనే జంగారెడ్డి పట్టణానికి వాళ్ళు ఒక గొప్ప అభివృద్ధి తీసుకొచ్చే విధంగా పాటుపడుతున్నందుకు ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. jangareddigudem పట్టణం అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి పట్టణం. మరి సుమారుగా ఈ యొక్క పట్టణం ఒక 20 సంవత్సరాలకి ఈ విధంగా ఉండాలనుకునే పట్టణాన్ని 20 సంవత్సరాల ముందుగానే ఎంత అభివృద్ధి చెందిందంటే కారణం మరి ప్రజల యొక్క రెవెన్యూ విషయంలో కానీ, పాలకుల యొక్క మరి పరిపాలన తీరు కానీ, అధికారులు కూడా ఏ వర్క్ పెట్టినా సరే కాదనకుండా ఎంతో సహకరించి ముందుకు తీసుకెళ్లారు. మరి నిజంగా కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. మరి మీరన్నట్లుగా డంపింగ్ యార్డ్ సమస్య అనేది ఒకటి ఉంది, ఇది వాస్తవం. ఎందుకంటే మనం 2021లో బోర్డు ఏర్పడిన తర్వాత ఈ డంపింగ్ యార్డ్ మీద జంగారెడ్డి పట్టణంలో ఎక్కువ స్థలం కావాలని చెప్పి మనం తీర్మానాలు చేసుకోవడం, సంబంధించిన ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ అధికారులకు కూడా కలెక్టర్ నోటీసులో కూడా ఈ యొక్క అధికారుల ద్వారా ఈ యొక్క రిపోర్ట్ పంపించడం కూడా జరిగింది. కానీ ఏంటంటే ఈ రెవెన్యూ వారి సహకారంతో జంగారెడ్డి పట్టణంలో 2 ఎకరాలతో కాకుండా ఎక్కువ ల్యాండ్ ని తీసుకొచ్చే విధంగా అవసరమైతే నెక్స్ట్ మనం వచ్చే కౌన్సిల్ సమావేశంలో ఒక తీర్మానం చేసి జంగారెడ్డి పట్టణానికి ఒక డంపింగ్ యార్డ్ అనేది ఒక భారీ స్థాయిలో ఉండాలి, దాని మీద డంపింగ్ యార్డ్ లో చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఉంటాయని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా చాలా రకాలుగా అన్ని రకాలుగా మరి చెప్తూ వస్తూ ఉంది.
అవకాశాలు లేకపోతే నేను బాధపడేదానికి సార్. అవకాశాలు ఉండి కావాలని చేయలేదండి సార్. ఏ చర్చ్ ముందో ఏ మసీద్ ముందో డంపింగ్ యార్డ్ ఉంటే ఇన్ని రోజులు ఉంచేవాళ్ళ?
అదే అధికారులు కావాలని చేయకపోవడం ఉండదు, వారికి యొక్క పరిపాలన
అధికారులు అనట్లేదు సార్, అధికారులు అనట్లేదు. మనం తీర్మానం చేయలేకపోయి నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు సార్.
అదే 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 ఇప్పుడు దాని గురించే మనం తీర్మానం చేసే దిగుదాం అంటున్నాను.
ఇది మన అందరిది, ఈ బోర్డు మనందరిది అండి.
మీ యొక్క ఆలోచన చాలా మంచిది.
ప్రస్తుతం మనమే వచ్చాము, మనమే చేయలేకపోయాము సార్.
ఒక గౌరవ సభ్యులుగా, పార్టీ సభ్యులు కాబట్టి గౌరవ సభ్యులుగా
సార్ గ్రీనరీ డెవలప్ చేసామో చెప్పండి. ఏం డెవలప్ చేసామండి మనం?
మీరు గౌరవ
గ్రీనరీ డెవలప్ చేసామా? ఏదో వేస్తారండి, వైర్లు కింద వేస్తారు, మొత్తం అంతా. కనీసం అటు వాటర్ కూడా పోయలేదు. మనం వేసే చెట్లు ఎక్కడ ఉన్నాయో ఒకసారి చూపించండి సార్ నాకు ఈరోజు. అదొక్కటే కాదు సార్, గ్రీనరీ డెవలప్ చేయలేకపోయాము. ఎంతసేపు వర్కర్స్ ప్రాబ్లం వర్కర్స్ ప్రాబ్లం అంటే వచ్చి ఉపయోగించుకోగలిగామా చెప్పండి?
గ్రీనరీ డెవలప్మెంట్ విషయానికి వచ్చేటప్పటికి ఒక చిన్న విషయం.
వచ్చి ఉపయోగించుకోలేకపోయాం కదా సార్.